ఇప్పుడు మనం 2024వ సంవత్సరం 5వ నెల మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మూడవ రాశి midhuna rasi వారి jyothisham భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన గవ్వల శాస్త్ర ప్రకారం అలాగే lakota prashna shastram ప్రకారం jyothisham చూసి చెప్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం శుభ అశుభ యోగం ఎలా ఉందో midhuna rasi వారి పేరు మీద చూద్దామండి. midhuna rasi వారి పేరు మీద మాత్రం పంచమహర్షి గవ్వలు పడ్డాయండి. 5 గవ్వలు పడ్డాయి. పంచ పాండవులు అంటారు, పంచమహర్షి గవ్వలు అంటారు. చాలా వరకు మాత్రం 5వ స్థానం అంటే చాలా వరకు శుభస్థానం అండి. పంచ పాండవులు వనవాసం అనుకుంటారు కానీ వనవాసం కాదు, వారు వనవాసం చేసినారు కాబట్టి వారికి ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా వారికి అధికార యోగం వచ్చింది. ఎన్ని తిప్పలు పడ్డా ఒక బాటకు వచ్చింది. అలాగే ఈ midhuna rasi వారు మాత్రం ధర్మబద్ధంగా ఉంటారు, న్యాయబద్ధంగా ఉంటారు, చట్టబద్ధంగా ఉంటారు. అవసరమైతే మాత్రం రాక్షస యోగంలో కూడా ఉంటారు వినకపోతే. ఆ రాక్షస లక్షణం ఎవరికి ఉందంటే మాత్రం ఈ పంచపాండవుల ధర్మరాజు 1, భీముడు 2వ స్థానం, అర్జునుడు 3వ స్థానం, నకులు సహదేవులు. ఆ భీముడికి ఆ రాక్షస యోగం ఉన్నదండి. కాబట్టి ఆవేశం చాలా ఉండేది. కానీ ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన యోగం ఉంది. ధర్మరాజుకు ధర్మం తప్పలేదు, భీముడు యుద్ధం తప్పలేదు, అలాగే మాత్రం అర్జునుడు మాత్రం బాణం తప్పలేదు. అలాగే నకులు సహదేవులు ముందు ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు, కానీ వారు చెప్పరు. ఎందుకంటే వారు చెప్పొద్దు. ఈ సోది ఎందుకు చెప్తున్నాను మీరు అనుకోవద్దండి. ఆ సోదిలోనే జాతకం ఉంది. వీరి జాతకం కూడా ఈ midhuna rasi వారి జాతకం మేషరాశి లెక్కనే ఉంటుందండి. పోరాట గుణం ఉంటుంది వీరి జాతకానికి. ఆదాయం ఖర్చు సరి సమాన యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు. ధనధాన్య వ్యాపారస్తులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం కూరగాయల వ్యాపారస్తులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీలకు పురుష లక్షణం ఉంటుందండి. పురుష లక్షణం అంటే మాత్రం వారు మగవారితో సరి సమానంగా ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. అది ఒక రకమైన వృత్తి అని కాదు.
ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, గవర్నమెంట్ ఉద్యోగమైనా సరే, ప్రైవేటు ఉద్యోగమైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వారికి వివాహం కూడా మాత్రం పెద్దల్ని ఎదిరించి ఫస్ట్ ఒప్పించి ఆ తర్వాత ఎదిరించి, అవసరమైతే అందరిని ఎదిరించి కూడా లేటుగైనా సరే వారు చెప్పింది నిజమని వాళ్ళని గ్రహించి చెప్పేంత యోగం ఉంటుంది ఈ రాశి వారికి. మిథున రాశి వారికి పోరాట గుణం ఉంటుంది. పోరాటం చేయండి ఎవ్వరూ వారికి విజయం సాధించరండి. పోరాటం చేసి ఓడిపోయిన వారు ఒకసారి ఓడిపోయిన తర్వాత 10 సార్లు ఓడిపోయిన తర్వాత ఒకసారి గెలవగలుగుతారు. కానీ పోరాటం చేయకుండా పక్కన పోయిన వారు మాత్రం పిరికి వాళ్ళు. కానీ ఈ రాశి వారు అలా కాదు. అలాగని ఈ రాశి వారిని కాదు, 12 రాశి వారు అయినా సరే, 28 రాశి వారైనా, 28 పాదాల వారైనా సరే, 27 నక్షత్రాల వారైనా సరే, అభిజిత్ నక్షత్రం సహా 20 నక్షత్రాల వారైనా సరే ఎవరైనా పోరాటం చేస్తూనే ఉంటారు. కానీ ఎవరు కలిసి వస్తుందో వారికి కలిసి వస్తుంది. వీరికి పోరాట లక్షణం చాలా వస్తుంది, కలిసి వస్తుంది. భూమి వ్యాపారం కలిసి వస్తుంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే మాత్రం వాటర్ ఫీల్డ్ కూడా కలిసి వస్తుంది, మోటార్ ఫీల్డ్ కూడా కలిసి వస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కలిసి వస్తుంది, షేర్ మార్కెట్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం పాండవులు యోగం పడ్డదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలిస్తే వీరి జాతకంలో పడ్డాయండి. 6 గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ జాతకం. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి మాత్రం వీరికి మాత్రం ఎవరు పెద్దలు ఒప్పుకోరండి, ఒప్పుకోలేరని వీరు తొందరపడవద్దండి. నిదానంగా టైం తీసుకోవడం చాలా మంచిది. వివాహం కోరుకునేవారు, సంతానం కోరుకునేవారు, అలాగే గృహం కట్టాలనుకునేవారు, కొనాలనుకునేవారు, అలాగే అమ్మాలనుకునే వారికి, రిపేర్ చేయాలనుకునే వారికి, భూమి కొనాలనుకునే వారికి, పొలం కొనాలనుకునే వారికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వ్యవసాయ రంగంలో కూడా మాత్రం సరి సమాన యోగం ఉంటుంది. మోటార్ ఫీల్డ్ రంగంలో కూడా చాలా మంచిగా ఉంటుంది. విదేశయానంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి ఆదాయం ఖర్చు సరి సమాన యోగ బలం ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. ధనం ఖర్చు విపరీతంగా ఉన్న గౌరవం పెరుగుతుంది. వీరికి ఆవేశ లక్షణం ఉంటుంది. కాబట్టి ఆరుద్ర నక్షత్రంలో పుట్టింది శివుడు మిథున రాశిలో. అలాగే మృగశిర నక్షత్రంలో పుట్టింది కొన్ని యోగ బలాలు రజిర నక్షత్రంలో వారు కూడా మొండివారు కాబట్టి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. మొత్తం వీరి పేరు మీద గవ్వలు పడ్డాయండి. మాత్రం 11 గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడవసారి గవ్వలేస్తే వీరి జాతకాన పడ్డాయండి. 3 గవ్వలు పడ్డాయండి. కానీ 3 గవ్వలు మాత్రం గురుగ్రహకారకుడు, చాలా వరకు గురుబలం ఉంది వీరి జాతకానికి. విద్యార్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ధనార్థులకు ధనయోగంలో కలిసి వస్తుంది. సంతానం ఉన్నవారికి సంతాన యోగంలో కలిసి వస్తుంది. అలాగే వివాహమైన వారికి కలిసి వస్తుంది. వివాహం కాని వారికి కూడా కలిసి వస్తుంది. కానీ వీరికి రుణ చిక్కులు తప్పవండి. కొన్ని వేల కోట్లున్నా కూడా, కొన్ని వందల కోట్లున్నా కూడా, లక్షల కోట్లున్నా కూడా, కొన్ని పదుల కోట్లున్నా కూడా, 10 లక్షలున్నా కూడా మాత్రం రుణం తప్పదు. ముఖ్యంగా మాత్రం రుణాని యోగం రూపేణ గంధం అన్నారు పెద్దలు. ఖచ్చితంగా ఈ భూమి మీద పుట్టినప్పటి నుంచి సచ్చే వరకు రుణం ఎవ్వరు తప్పదు. పుట్టినందుకు రుణం, పోయేటప్పుడు రుణం, ఇంకో జన్మ ఎత్తడానికి కూడా రుణం అని మన హైందవ శాస్త్రంలో ఒక వాక్యం ఉందని. అది నా మాట కాదు, హైందవ శాస్త్రం అంటే హిందూ ధర్మశాస్త్ర ప్రకారం వీరికి మాత్రం రుణానుయోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. మధ్యవర్తులు మాత్రం వెళ్ళరాదండి. చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధన విషయంలో, రుణ విషయంలో, గణ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. కానీ మాత్రం అలాగే కేంద్రపరంగా ఇబ్బందులు ఉంటాయండి. రాష్ట్రపరంగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. స్త్రీలకు ముఖ్యంగా విద్యాస్థానంలో తిరిగి ఉండదు. అలాగే వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం కెరీర్ విషయంలో వెళ్ళేవారికి కూడా కలిసి వస్తుంది. అలాగే వివాహమైన వారికి, భార్యాభర్తలు విడిపోయిన వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. విడిపోయి ద్వితీయ వివాహం చేసుకోవాలనుకునే స్త్రీలకు, పురుషులకు కూడా ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసినా, ధర్మశాస్త్ర ప్రకారం చూసినా, ఏ శాస్త్ర ప్రకారం చూసినా ఈ కలియుగంలో మాత్రం స్త్రీ పురుషులకు సరి సమాన యోగము హక్కు ఆ భగవంతుడు కలియుగ పురుషుడు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఇచ్చిండండి. కాబట్టి వివాహమై భర్త చనిపోయిన వారైనా సరే, అలాగే భర్త విడిపోయిన అయిన వారైనా సరే, అలాగే భర్త దూరమైన వారైనా సరే, అలాగే భార్య దూరమైన వారైనా సరే, భార్య విడిపోయిన వారైనా సరే, భార్య చనిపోయిన వారు సరే, వారి శుభయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉందండి. దీని గురించి మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. నాగదోషం ఉన్నా, కుజదోషం ఉన్నా, కాలగ్రహ దోషం ఉన్నా కొన్ని ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్తానుకొని వారి కులదేవతని ఆరాధన చేయటం, నాగేంద్రుడి పూజ చేయటం, ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, నవగ్రహాన్ని పూజ చేయటం, అలాగే శివపార్వతుల కళ్యాణం చేయించడం చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.